ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గోవిందమాంబా వీరబ్రహ్మేంద్రాభ్యాం నమః. త్యాగానికి, తపస్సుకు, తాత్విక చింతనకు, ఆధ్యాత్మికతకు, అద్భుతమైనటువంటి ఆవిష్కరణలకు, అన్నింటికీ మించి ఆదర్శ జీవన విధానానికి ప్రతీకలైనటువంటి నా పూర్వ ఋషి పరంపరకు శిరస్సు వంచి నమస్కరిస్తూ, వారికి ప్రతిరూపంగా, వారికి ప్రతినిధిగా ఈ లోకంలో సంచరించి అరైజ్, అవేక్ అంటూ సమాజాన్ని ఉత్తిష్టత, జాగ్రత, ప్రాప్యవరాన్ని బోధత, stop not till your goal is reach అని యువతని ప్రబోధించినటువంటి స్వామి వివేకానందునికి శిరస్సు వంచి నమస్కరిస్తూ, నాబోటి వారిని అనేక మందిని తీర్చిదిద్దినటువంటి మద్గురువరేణ్యులు శ్రీ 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 యోగి అచలానంద స్వాముల వారికి మనసా ధ్యానిస్తూ నమస్కరిస్తూ, కొండ మీద అధివసించి ఉన్నటువంటి భీమేశ్వరునికి మన ప్రక్కనే ఉండి నేనున్నానురా, అమ్మను నేనున్నాను.
వచ్చారు, వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు మన ఈ కార్యక్రమానికి ప్రధాన వక్తగా విచ్చేసినటువంటి శ్రీ సాయిరామ్ గారు మాట్లాడతారు. వారు విజయవాడలో సమరస సేవ ఫౌండేషన్ కోసం ఈ రాష్ట్రం అంతా పర్యటన చేస్తూ ఉంటారు.
వేదిక అలంకరించిన పూజ్య స్వామీజీ పాదపద్మం నమస్కరిస్తూ, ఈనాటి కార్యక్రమానికి విచ్చేసిన ఆత్మీయ బంధువులారా, మాతృమూర్తులారా, బాలబాలికలారా, ఈరోజు చాలా సుదినం, మంచి రోజు. మూడు కార్యక్రమాలు సంగమంగా ఇక్కడ జరుగుతూ ఉంది. ఒకటి స్వామి వివేకానంద జయంతి, రెండు మేలుకొలుపుల యొక్క ముగింపు సమ్మేళనం, మూడు రాష్ట్రీయ స్వయంసేవక సంఘ యొక్క 100 సంవత్సరాల పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా హిందూ సమ్మేళనాలు జరుగుతూ ఉన్నాయి. ఆ సమ్మేళనం కూడా ఈ కార్యక్రమంలోనే పొందుపరిచారు పెద్దలు. కనుక మూడు కార్యక్రమాల సమ్మేళనము ఇక్కడ జరుగుతూ ఉంది. పెద్దలు ఒక్కొక్కరు ఒక్కొక్క విషయాన్ని ప్రస్తావించాలని పెద్దలు నిర్దేశించారు. దానిలో భాగంగా నాకు అప్పచెప్పిన ఒకటి రెండు విషయాలు మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను.